Friends, welcome to Khan properties. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి ప్రాపర్టీ తీసుకొని మళ్ళీ మీ ముందుకు వచ్చేసాము. ఈ ప్రాపర్టీ అయితే మనకి అయ్యప్ప గుడి సెంటర్, మన nellore అయ్యప్ప గుడి సెంటర్ నుండి ఒక టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్, అంటే అయ్యప్ప గుడి నుండి రెండున్నర కిలోమీటర్ దూరం, మినీ బైపాస్ నుండి అయినా కూడా రెండున్నర కిలోమీటర్ దూరంలో ఉండేటువంటి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఉండేటువంటి ప్రాపర్టీ అన్నమాట. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఫ్రెండ్స్ మనకి ఇరవై నాలుగు అంకణాల స్థలం, ఇరవై నాలుగు అంకణాల స్థలంలో ఒక స్పేషియస్గా ఉండేటువంటి డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. కార్ పార్కింగ్ కూడా దీనికి చాలా స్పేషియస్గా ఉంటుంది. మీరు పెద్ద కారు పెట్టుకోవచ్చు, ఇన్నోవా కారు పెట్టుకోవచ్చు, ఫార్చునర్ పెట్టుకోవచ్చు. అది పెట్టిన తర్వాత మళ్ళీ బైకులు కూడా పెట్టుకోవచ్చు. అంటే చాలా స్పేషియస్గా ఉండేటువంటి ప్రాపర్టీ అన్నమాట ఇది. దీని ఫేసింగ్ వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఉత్తరం ఫేసింగ్ ఉన్నటువంటి ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ వచ్చేసి కొత్తగా కట్టినటువంటి ప్రాపర్టీ అన్నమాట. ఇది వర్క్ జరుగుతున్నప్పుడు తీసిన వీడియో కాబట్టి మీకు కొంచెం ఏదోలా కనిపిస్తుంది. మనం వీడియో తీసేటప్పుడు వాళ్ళు పెయింటింగ్ అయ్యేస్తూ ఉన్నారు, అందుకని వర్క్ జరుగుతున్నటువంటి ప్రాపర్టీ ఇది. చూడండి మీరు, హాల్ కానీ డైనింగ్ కానీ అన్నీ చాలా స్పేషియస్గా ఇరవై నాలుగు అంకణాల స్థలంలో మీకు house అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎలా ఉంటుంది అనేది, నేను చెప్పబోలేదు. ప్రాపర్టీ అయితే చాలా బాగుందండి. మొత్తం ఫుల్లీ ఫర్నిష్డ్, వుడ్ వర్క్ అన్నీ వాళ్ళు మనకి కంప్లీట్ చేసి ఇస్తారు. క్వాలిటీ దగ్గర ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదండి వాళ్ళు. ఈ ఏరియా కూడా మంచి ప్రైమ్ ఏరియా అండి. ఈ ప్రాపర్టీకి మనకి బ్యాంక్ లోన్ కూడా ఏ బ్యాంక్లో అయినా కూడా లోన్ పెట్టుకోవచ్చు.
ఈ ప్రాపర్టీ మీద మీరు గవర్నమెంట్ బ్యాంక్లో, ప్రైవేట్ బ్యాంక్లో, మీకు నచ్చిన బ్యాంక్లో మీరు లోన్ పెట్టుకోవచ్చు. డాక్యుమెంటేషన్ చాలా క్లియర్గా ఉంటుందండి. చూడండి ప్రాపర్టీ ఎంత బాగుందో అసలు. హాల్ కానీ కిచెన్ కానీ బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా ఉంటాయండి. ఒక బెడ్రూమ్లో వచ్చేసి వాళ్ళు సామాన్లు ఏదో పెట్టడానికి చెప్పి లాక్ చేసినారు, అందుకని అది చూపించలేకపోయాను మీకు వీడియోలో.
ప్రాపర్టీ అయితే మంచి ప్రాపర్టీ అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. మీరు ఎవరైనా స్పాట్లో అమౌంట్ కడతాను, తొందరగా పేమెంట్ చేస్తానంటే స్లైట్లీ నెగోషియేషన్ కూడా ఉంది. మీరు ఎవరైనా సీరియస్గా చూడాలన్నా కొనాలన్నా ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మీరు డిస్ప్లేలో కనబడుతుంటే మా నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని properties కోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి properties చాలా వస్తూ ఉంటాయి. మా దగ్గర అయితే స్టార్టింగ్ పది లక్షల నుండి పది కోట్ల వరకు properties ఉన్నాయి. మీ ప్రాపర్టీ ఏదైనా అమ్మాలన్నా కూడా మీరు మా నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్.